హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేనైతే మా పిల్లల కోసం అయితే snacks చేస్తాను. ఇది డిఫరెంట్ అనమాట. అంటే కూరగాయలన్నీ కలిపేసేసి, ఇదిగోండి క్యారెట్, ఇవి బీన్స్, బంగాళదుంపలు, పచ్చి బఠానీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను చూడండి ఎలా చేస్తాను. బాగుండిద్ది టేస్ట్గా. ఇది అంటే సమోసా లాగా కాదు కానీ వెజ్ రోల్స్ చేద్దాం అంటున్నాను. వెజ్ రోల్స్ నాకు చుట్టం రాదనమాట, అందుకని చెప్పి కొంచెం డిఫరెంట్గా చేద్దాం, అదైతే బాగుంటుంది. కజ్జికాయల్లో దాని ఉండిద్ది కదా, దానిలో పెట్టేసి చేద్దామని అనుకున్నాను అనమాట. నూనె వేసాను, ఇప్పుడు నూనె కాగుతూ ఉందన్నమాట. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేయాలి. నాకు వంట చేయడం అంటే బాగా ఇష్టం అనమాట. ఇట్లా డిఫరెంట్గా ట్రై చేయడం అంటే చాలా ఇష్టం. నేను చేసి పెడతా ఉంటాను అనమాట. మీరు కూడా ట్రై చేసి ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం అన్ని కూరగాయలన్నీ దీనిలో వేసుకోవాలి. ఫస్ట్ క్యారెట్ అన్నీ కలిపేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మనకి ఒక్క పూట బళ్ళు అనమాట మా పిల్లలకి. ఇంకా చూడండి, వచ్చి రాగానే ఇక అన్నం తినేసి ట్యూషన్కి వెళ్ళిపోతారు. వచ్చేసరికి 5 అయిద్ది అనమాట. 5ంటికి రాగానే వాళ్ళకి ఖచ్చితంగా snacks ఏదో ఒకటి ఉండాలన్నమాట. బయట ఫుడ్ పెట్టట్లేదు ఎక్కువగా, అంతకుముందు తినే వాళ్ళు కానీ ఇప్పుడు అసలు పెట్టను కూడా పెట్టట్లేదు, అసలు బాగుండట్లేదని ఇంట్లోనే చేస్తూ ఉంటాను ఏదో ఒకటి. అలా నేర్చుకుని వచ్చింది, బాగానే చేస్తానులే. ఇవన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేసుకోవాలి. పసుపు ఉప్పు అన్నమాట, మనకి సరిపడా ఉప్పు. నేను చపాతీ పిండి ముందే కలిపెట్టాను. ఇది మైదాతో చేసుకుంటే బాగుండిద్దిలే, కానీ నాకు మైదా ఇష్టం ఉండదు అనమాట, అన్హెల్దీ కదా, అందుకని చెప్పి నేను దేనికైనా సరే గోధుమ పిండే వాడతాను. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, చాలా బాగుంది.
దాంట్లో వన్ నీకు.
ఇంతకీ మా లాంగ్ వీడియోస్ నచ్చుతున్నాయా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. లైక్లు అసలు కొట్టట్లేదు అనమాట లాంగ్ వీడియోస్కి. షార్ట్ వీడియోస్కి అయితే కొడుతున్నారు, షార్ట్స్ అయితే చూస్తున్నారు కానీ లాంగ్ చూడట్లేదు అనమాట. మేము పెట్టుకుంటున్నాం కదా, ప్లీజ్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, మాకు కూడా సపోర్ట్ చేయండి, సరేనా? ఇదిగోండి ఓ పక్కనే మగ్గుతూ ఉన్నాయి. ఇవన్నీ కలిపేసాను అనమాట. ఉప్పు పసుపు వేసేసి మగ్గించాలి. మూత పెట్టేస్తున్నాం మగ్గడానికి. ఒక 10 నిమిషాల లోపల మగ్గిపోతాయి. ఈలోపు గోధుమ పిండి కలిపెట్టాను అన్నాను కదా, చూపిస్తా ఉండండి. ఆడ పెట్టాను గోధుమ పిండి. ఇదిగోండి గోధుమ పిండి కలిపెట్టే అరగంట సేపు అవుతుంది అనమాట. మెత్తగా బాగా నానిపోయింది అసలుకి. మనం ఎంత ఎక్కువసేపు గోధుమ పిండి కలిపి నానబెడితే చపాతీలైనా ఏదైనా సరే మనకు అంత బాగా మెత్తగా వస్తాయి, తినేటప్పుడు గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటాయి, బాగుంటాయి.
టమాటాలు వేస్తున్నా, ఇవి మగ్గిపోయాయి అనమాట. తర్వాత టమాటాలు వేస్తున్నాను. ముందే వేసుకోకూడదు, టమాటాలు మరీ మెత్తగా అయిపోతాయి అన్నమాట, మాడిపోతాయి అని చెప్పేసి ఇప్పుడు వేసాను. టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు దీనిలో మనం మసాలా ఇవే అనమాట, మంచిగా మనకు టేస్ట్ వచ్చేది. కారం, పచ్చిమిరపకాయలు వేసాం కదా, కొంచెమే కారం వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. అందులో మా కారం బాగా ఫుల్గా మంటుండిద్ది, అందుకని ఎక్కువ వేయట్లేదు. ధనియాల పొడి, గరం మసాలా, ధనియాల పొడి గరం మసాలా రెండు వేసాను. ఇప్పుడు కలిపేసుకోవాలి ఒకసారి. కొంచెం కూర వస్తుంది, కొంచెం నీళ్ళు పోస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు, కొంచెమే పోస్తున్నాను అనమాట. ఇవన్నీ బాగా మెత్తగా ఉడకడానికి స్మాషర్ ఉంటే స్మాషర్తో స్మాష్ చేసుకోవచ్చు. ఉడికిన తర్వాత ఇది చల్లారిపోయిన తర్వాత అప్పుడు స్టఫింగ్ పెట్టేసి కజ్జికాయలు చేస్తా. ఇదిగోండి చపాతీలు అన్నీ చేసాను. ఇప్పుడు కజ్జికాయలు దానిలో పెట్టాలన్నమాట. దీనిలో స్టఫింగ్ చేస్తాను. అంటే ఇది నా ఓన్గా చేస్తున్నాను అనమాట. కజ్జికాయ చేస్తే ఎట్లా ఉండిద్ది, కజ్జికాయలు పెడితే ఎలా ఉండిద్ది, సమోసాల్లో కాకుండా సమోసా షేప్ కరెక్ట్గా రావట్లేదు. ఇంతకుముందు కూడా చేస్తే పాడైపోయింది అనమాట, సరిగ్గా రాలేదు. అందుకని ఇలా ట్రై చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనం దీనికి నూనె రుద్ది చేసేసుకుని చక్కగా చపాతీ పెట్టేసేసుకోవాలన్నమాట. మంచిగా స్టఫింగ్ ఇదిగోండి స్టఫింగ్ చేసేసుకుని చాలా అయిపోతుంది అసలు. దీన్ని అమ్మాయ దేవుడా, ఎప్పుడో వాడే, అసలు ఇంతవరకు వాడిని కూడా వాడలేదన్నమాట. ఈ ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకుని
ఇంకోటి చేస్తా తర్వాత.
ఇదిగోండి ఎలా వచ్చింది, ఎటు తిప్పాలో కూడా అర్థం కావట్లేదు. అబ్బా భలే వచ్చింది, ఇది చూడడానికి మాత్రం బాగుంది. ఇదిగోండి కజ్జికాయ ఇలా అన్నమాట. అన్నీ ఇలాగే ఇదిగోండి మొత్తం అలాగే చేసుకోవాలన్నమాట. చక్కగా దీన్ని నొక్కేసేసుకుని అన్నీ చేసుకోవాలి. మిగిలిన దాంతో మళ్ళీ చపాతీ చేసుకోవాలి నేను తర్వాత. మంచిగా వస్తుంది. ఒకసారి కజ్జికాయలు చేయాలి, అంత బాగా వచ్చినాయి.
ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. నేను చేస్తా చేస్తా ఆయిల్ కూడా పెట్టేసాను, హీట్ అయిపోయింది. ఇప్పుడు దీనిలో వేసుకుందాం, ఎలా వస్తాయో ఏంటో. ట్రై ట్రై అయ్యి భలే వచ్చేసింది మంచిగా. ఇదిగోండి వేసేసా, ఒకటి వేసాను అనమాట, ఎగుతా ఉంది. ఈ బాడీలో రెండే పడతాయి, ఎంతకన్నా ఎక్కువ వేయకూడదు.
వేస్తే పాడైపోయింది.
నిజంగా కజ్జికాయలాగా వచ్చింది అనమాట పైకి, కానీ మన స్వీట్ కజ్జికాయలు కదా, ఇది హాట్ కజ్జికాయలు అనమాట. నేను ఎలాంటి సోడా ఉప్పు కూడా వాడలేదు. చక్కగా చూడండి, చూపించు ఒకసారి, భలే పొంగుతుంది కూడా గోధుమ పిండి మంచిగా వచ్చింది. ఎక్కువసేపు అయింది కదా పిండి కలిపి పెట్టి, బాగా మంచిగా పొంగింది అనమాట. అలా ట్రై చేస్తా, స్వీట్ కజ్జికాయలు చేయాలి ఈసారి. ఏగిపోయింది అనమాట కజ్జికాయ. విడిపోతాయని భయం వేసింది కానీ అస్సలు విడిపోలేదనమాట. స్టఫింగ్ చక్కగా లోపలే ఉంది. టమాటా సాస్ ఉంటే వేసుకుంటే ఇంకా బాగుండేది, నా దగ్గర టమాటా సాస్ లేదనమాట. నూనె కూడా పీల్చినట్లేవు చూడండి, చక్కగా వచ్చేసింది. నూనె కూడా ఎక్కడా పీల్చినట్టు కనిపించట్లేదు.
అక్కడ షైనింగ్ ఉంది.
ఇదిగోండి కజ్జికాయలు మొత్తం రెడీ అయిపోయినాయి అనమాట. అసలే కొంచెం ఎండగా ఉంది, ఇంకా ఎక్కువ కాలిపోతున్నాయి. తిని చూస్తే ఎలా ఉందో. ఇదిగోండి కర్రీ అనమాట, లోపల చక్కగా తినేస్తా ఉండండి.
పిన్ని అమ్మ.
నిజంగా చాలా బాగుందన్నమాట. చూసారా లోపల కనిపిస్తుంది కర్రీ పొగలు కక్కుతుంది. మీరు కూడా మీ పిల్లలకు ఒకసారి ఇట్లా ట్రై చేసి పెట్టండి. టేస్ట్ అయితే మాత్రం నిజంగా సూపర్ వచ్చింది. వీడియో ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్, సరేనా?